అనుమతి లేకుండా అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారన్న ఆరోపణలతో టాలీవుడ్ కమెడియన్ అలీకి నోటీసులు జారీ చేశారు. వికారాబాద్ జిల్లా నవాబుపేట మండలంలోని ఏక్ మామిడి గ్రామ పంచాయతీ సెక్రటరీ శోభారాణి ఆలీ ఫామ్ హౌస్లోని పని మనుషులకు నోటీసులు అందజేశారు. అక్రమ నిర్మాణాలపై వివరణ ఇవ్వాలని నోటీసుల్లో ఉంది. విషయానికొస్తే వికారాబాద్ ఎక్ మామిడి గ్రామంలో ఆలీకి వ్యవసాయ భూమి ఉంది. కుటుంబంతో ఎప్పటికప్పుడు అక్కడికి వెళ్తుంటారు. అయితే అనుమతి లేకుండా ఆ స్థలంలో ఫామ్ హౌస్ నిర్మించారని, అలానే పన్ను చెల్లించకుండా అందులో నిర్మాణాలు చేపట్టినట్టు గ్రామ కార్యదర్శి శోభారాణి గుర్తించారు. ఈ మేరకు నోటీసులు జారీ చేశారు. అక్రమ నిర్మాణానికి సంబంధించిన ఈ నెల 5వ తేదీన నోటీసులు ఇవ్వగా స్పందన లేకపోవడంతో ఇప్పుడు మరొకసారి నోటీసులు జారీ చేశారు. ఆలీ అందుబాటులోకి లేకపోవడంతో పనివాళ్లకు నోటీసులు ఇచ్చినట్లు సెక్రటరీ తెలిపారు. మరి ఈ విషయం గురించి అలీ నుంచి ఎటువంటి స్పందన వస్తుందనేది చూడాలి. ఒక రకంగా వాళ్ళ కుటుంబానికి ఇది పెద్ద ఎదురుదెబ్బని చెప్పాలి.